హాయ్ ఫ్రెండ్స్, మన స్మిత స్టోరీస్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చదువుకోబోయే కథ వంచన. సిరి హరి అక్కా చెల్లెళ్ళు, కానీ ఒకే తల్లి బిడ్డలు కాదు. సిరి ఐదేళ్ల వయసులో ఆమె తల్లి అనారోగ్యంతో చనిపోతే ఆమె తండ్రి సుధాకర్ లలితని రెండో వివాహం చేసుకున్నాడు. లలిత సిరిని ఎప్పుడూ సవతి బిడ్డలా చూడలేదు. తనకి ఓ బిడ్డ పుట్టిన తర్వాత కూడా తన సొంత కూతుర్లా చూసుకునేది. ఇంకా చెప్పాలంటే హరికంటే సిరినే ఎక్కువ గారాబంగా చూసేది. సవతి కూతురుని సరిగ్గా చూడటం లేదు అని అంటారని సిరికి ఎలాంటి లోటు రానిచ్చేది కాదు. సిరికి నచ్చింది ఏదైనా సరే హరి దగ్గర నుంచి బలవంతంగా అయినా సరే తను సొంతం చేసుకునేది. మనక్కే కదమ్మా, ఇవ్వమ్మా అని కన్విన్స్ చేసేది కూతుర్ని లలిత. దాంతో సిరి మరీ మొండిగా తయారైంది. అంతేకాదు, విపరీతమైన స్వార్థం, తను బాగుంటే చాలు సిరికి. హరి రెండేళ్ల వయసులో ఓ యాక్సిడెంట్లో చనిపోయాడు సుధాకర్. ఆమె పుట్టింటి వాళ్ళు, చిన్న వయసు కదా, ఇలా లైఫ్ అంతా ఒంటరిగా ఎలా ఉంటావు, సిరిని వాళ్ళ మామయ్యల దగ్గర వదిలేసి వస్తే మళ్లీ పెళ్లి చేస్తాం, సంబంధం కూడా రెడీగా ఉంది అని చెప్పారు. కానీ లలిత అందుకు ఒప్పుకోలేదు. సిరి కూడా నా కూతురే, వాళ్ళ అత్తలు అసలే గయ్యాలి వాళ్ళు, వాళ్ళకి సిరి అంటేనే గిట్టదు, అలాంటి చోట సిరిని ఎలా వదిలేస్తాను, నాకు పెళ్లి వద్దు, ఏమీ వద్దు, నా కూతుర్లిద్దరిని చూసుకుంటూ బతికేస్తాను అని చెప్పింది లలిత. వాళ్ళమ్మ అన్నయ్యలు ఎంత చెప్పినా వినలేదు. నీ కర్మ, ఇక మేమేం చేస్తాం అని వదిలేశారు వాళ్ళు కూడా. ఇదంతా సిరికి తెలుసు. తన కోసమే ఆమె మోడులా మిగిలిపోయింది అని ఆమెకు కొంచెం కూడా కన్సర్న్ ఉండేది కాదు. తన స్వార్థం కోసం వాళ్ళ మీద ప్రేమ నటిస్తూ ఉండేది. లలిత, హరిత అది నిజమే అనుకునేవాళ్ళు. అలా నటిస్తూ వాళ్ళ దగ్గర తనకు కావలసినవి తీసుకుంటూ ఉండేది. వాళ్ళ గురించి మాత్రం అస్సలు పట్టించుకునేది కాదు. సిరి డిగ్రీ అయిపోయిన తర్వాత లలిత తన సొంత అన్నయ్య కొడుకుకి సిరిని ఇచ్చి చేయాలని ఆమెను అడిగి సంబంధం కుదిర్చింది. ముందు సరే అన్న సిరి నాలుగు రోజుల్లో పెళ్లి అనగా ఆమెకు చెప్పా పెట్టకుండా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని వచ్చింది. కుప్పకూలిపోయింది లలిత. పుట్టింట్లో తన పరువు ఏం కావాలి? పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడు అన్న. బంధువులందరికీ శుభలేఖలు కూడా ఇచ్చారు. ఇలాంటి టైంలో ఈ పిల్ల ఇలా చేసింది, వాళ్ళకేం సమాధానం చెప్పాలి అని ఏడ్చింది. అసలు సంగతి ఏంటంటే ఇప్పుడు తను చేసుకున్న రాకేష్ తన కాలేజ్ మేట్. అతనికి చాలా ఆస్తిపాస్తులు ఉన్నాయి. లలిత అన్న కొడుకు మంచి జాబ్ చేస్తున్నాడు. కానీ వాళ్ళ వెనక పెద్దగా ఆస్తిపాస్తులు లేవు. అందుకని బిలియనీర్ అయిన రాకేష్ అడిగిన వెంటనే ఒప్పుకొని వెంటనే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకునే పని అయితే ఓకే అంది. ఆమె అందం మీద ఎప్పటినుంచో మోజు పెంచుకున్న రాకేష్ తన పలుకుబడితో డబ్బుతో మరుసటి రోజే రిజిస్టర్ మ్యారేజ్ అయ్యేటట్లు సెట్ చేశాడు. అయ్యిందేదో అయ్యింది, ఇకేం చేస్తాను అనుకుంటూ హరితో వాళ్ళకి హారతి ఇప్పించి లోపలికి రమ్మంది. అవసరం లేదు, మేము రాకేష్ ఇంటికి వెళ్ళిపోతున్నాం, నీకు కనపడిపోదామని వచ్చామమ్మా అంది. అప్పుడే వెళ్తారా అక్క, ఒక్కరోజైనా మన ఇంట్లో ఉండరా అంది హరి. సిరికంటే హరి ఇంకా అందంగా ఉంటుంది. ఆమెను చూడగానే రాకేష్ కళ్ళు ఆమె మీద పడ్డాయి. పర్లేదులే మరదల పిల్ల, మా ఇంటికి వెళ్ళి ఈ విషయం చెప్పి రేపిక్కడికి వస్తాం అని చెప్పాడు రాకేష్. అతను అంత చక్కగా మాట్లాడుతుంటే మంచిగా ఫీల్ అయ్యారు లలిత, హరిత కూడా. కానీ ఇక సిరి ఈ ఇంటికి రాలేదు. లలిత, హరి మాత్రం అప్పుడప్పుడు ఫోన్ చేసి సిరితో మాట్లాడుతుండేవాళ్ళు. వాళ్ళు మాట్లాడేటప్పుడు తను కూడా మాట కలిపేవాడు రాకేష్. అతను కలుపుగోలుతనం చూసి బావ చాలా మంచివాడు, అస్సలు గర్వం లేదు అనుకుంది హరి. రోజులు అలా గడుస్తూ ఉన్నాయి. సంవత్సరం దాటింది. ఒకరోజు సిరి ఫోన్ చేసి, అమ్మా నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది, ఒక్కదాన్నే కష్టంగా ఉంటుంది. మా అత్తగారు మా ఆడపడుచు దగ్గరికి విదేశాలు వెళ్ళారు. కొన్ని రోజులు హరిని పంపించమ్మా, నాకు తోడుగా ఉంటుంది అని అడిగింది. ఆ మాటకు ఎంతో సంతోషపడిన లలిత హరిని తీసుకుని సిరి ఇంటికి వెళ్ళింది. చాలా రకాల పిండి వంటలు, పళ్ళు, పలహారాలు అన్నీ తీసుకుని వెళ్ళింది. ఒకరోజు ఉండి అక్కని కొంచెం జాగ్రత్తగా చూసుకోమ్మా అని చెప్పి హరిని అక్కడే వదిలి లలిత మాత్రం ఇంటికి వచ్చేసింది. అలా కొన్ని రోజులు గడిచాయి. బావ చనువుగా మాట్లాడుతూ మీద చేతులు వేయటం, ఎక్కడంటే అక్కడ తాకటం, అక్క అది చూసి కూడా పెద్దగా ఫీల్ అవ్వకుండా నవ్వుతూ ఎంకరేజ్ చేయటం ఎందుకో నచ్చలేదు హరికి. అక్క, ఇక నేను ఇంటికి వెళ్తాను, ఇక్కడ నా అవసరం ఏముంది, చాలామంది పనివాళ్లు ఉన్నారు అంది ఒకరోజు. హరి, పనివాళ్ళు ఎంతమంది ఉన్నా నువ్వు ఉన్నట్లుగా ఉండదుగా అంది. సరే, నువ్వంతగా అడుగుతున్నావుగా, సరేలే రేపు వెళ్ళు, కొన్ని రోజులాగిరా అంది. ఆ రోజు నైట్కి మెట్లు దిగుతూ స్లిప్ అయ్యి జారి కింద పడింది సిరి. అక్క ఏడుపుకి పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చిన హరికి కాళ్ళు చేతులు ఆడలేదు. వెంటనే బావకి ఫోన్ చేసింది. అతను వచ్చి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు.
ఒకరోజు ఆగాక ఇంటికి వచ్చారు సిరి, రాకేష్. మీ అక్కకి చాలా సీరియస్ అయ్యింది, కొన్నాళ్ళు బెడ్ రెస్ట్ అవసరమన్నారు అని చెప్పాడు రాకేష్. నువ్వు వెళ్తానన్నావంటగా, మరి మీ అక్కని ఎవరు చూసుకుంటారిప్పుడు అన్నాడు. హరి ఇక తప్పక అక్కడే ఆగిపోయింది. ఒకరోజు హరి దగ్గరలో ఉన్న కూరగాయల మార్కెట్కి వెళ్తుంటే తనెదురుగా బైక్ మీద హెల్మెట్ పెట్టుకుని వస్తున్న ఓ వ్యక్తి ఆమె మీద ఏదో స్ప్రే చేశాడు. వెంటనే స్పృహ తప్పింది హరి. రెండు గంటల తర్వాత మెలకువ వచ్చింది హరికి. లేచి చుట్టూ చూస్తే తన అక్క ఇంటి ముందే ఉంది తను. ఏంటి ఇక్కడ పడున్నాను, ఏంటి ఇక్కడ పడుకున్నాను అని గుర్తు చేసుకుంది. ఉదయం ఎవరో తన మీద ఏదో స్ప్రే చేయటం గుర్తుకొచ్చింది. మరి ఇక్కడికి ఎలా వచ్చాను అనుకుంది. నాలుగైదు రోజుల తర్వాత బావ తన రూమ్కి వచ్చి, హరి ఇదేంటి అన్నాడు కోపంగా ఫోన్ తన మీదకి విసిరి. ఏంటి బావా అంది హరిత. ఆ ఫోన్ తీసుకుని చూసి స్టన్ అయిపోయింది. అందులో తను నగ్నంగా ఉంది. తనతో పాటు ఇంకో మగాడు కూడా ఉన్నాడు. అతని మొహం మాత్రం బ్లర్ చేసి ఉంది. ఎవరో అర్థం కావటం లేదు. తన ఫేస్ మాత్రం బాగా కనిపిస్తుంది. అది చూడలేక కళ్ళు మూసుకొని ఫోన్ పక్కకు విసిరేసింది. నాకేం తెలీదు, నేను కాదు అది అని ఏడ్చింది. నువ్వు కాదంటే నేను నమ్ముతానా? అంత స్పష్టంగా నీ మొహం కనబడుతుంటే అంత కొవ్వెక్కిపోయావా? వాడు వీడు ఎందుకు? ఇంట్లో నేను లేనా? నీకెవడో కావాలా? నీకు నేను చాలనా? నేను పట్టుకుంటే ఏదో పత్తిత్తులాగా బిహేవ్ చేశావుగా, నీ అసలు రూపం ఇదా అన్నాడు. ఆమెకు ముందే మైండ్ పని చేయటం లేదు. ఆ వీడియో చూసి అతని మాటలు విని బాధగా చెవులు మూసుకొని, ఛీ బావా, నేను అలాంటి దాన్ని కాదు, నాకు అసలు ఏం తెలీదు, అది ఎలా జరిగిందో కూడా నాకు అర్థం కావటం లేదు, అసలు అందులో ఉన్నది నేను కాదు అంది. నువ్వు కాదా? అయితే ఆ వీడియోలో కనిపిస్తున్నట్టు నీ తొడ మీద పుట్టుమచ్చ ఉందేమో చూపించు, అది లేకపోతే నువ్వు కాదు అని ఒప్పుకుంటాను అన్నాడు. అన్నలాంటి బావకి తన తొడ మీద పుట్టుమచ్చ ఎలా చూపించాలి? ఆ మచ్చ నాకుంది, కానీ అందులో ఉన్నది నేను కాదు, అది ఎవరో నాకు తెలీదు, నాకు తెలియకుండా ఎలా జరుగుతుంది అనుకుంది ఏడుస్తూ. అయితే నేనే చూస్తా ఉండు అంటూ ఆమె ఎంత గింజుకుంటున్నా ఏడుస్తున్నా వినకుండా ఆమె మీద పడి ఆమె బట్టలన్నీ పీకేశాడు. ఒక అండర్వేర్తో మాత్రం నిలబడింది అతని ముందు. అలాగే మోకాళ్ల మీద కూలబడి మోకాళ్ల చుట్టూ చేతులు వేసి తనని తాను దాచుకుంటుంది ఏడుస్తూ.
బావా, ఇది తప్పు బావా, నువ్వు నాకు అన్నయ్య లాంటి వాడివి, నువ్విలా చెయ్యొచ్చా అని ఏడుస్తుంది. పాపం అప్పటికి హరికి పదహారేళ్లు. ఆ సిట్యుయేషన్ ఆమెకి చాలా ఎంబరాజింగ్గా ఉంది. అసహ్యంగా మొహం పెట్టి దండం పెడుతూ, బావా ప్లీజ్, ఇక నువ్వు వెళ్ళి ఇక్కడి నుంచి అంది. బెడ్షీట్ మీద ఉన్న బెడ్ మీద ఉన్న బెడ్షీట్ లాక్కొని తన మీద కప్పుకుంటూ దాన్ని లాక్కొని గదిలో మూలకు విసిరేశాడు. తలుపు బోల్టు పెట్టి వచ్చి మోకాళ్లలో ముడుచుకుపోయి తన మానాన్ని దాచుకుంటున్న హరిత దగ్గరకు వెళ్ళి, ఏమున్నావే లేత కొబ్బరి ముక్కలా, కొరుక్కు తినాలి అనిపిస్తుంది అంటూ ఆమెని రెండు చేతులతో ఎత్తుకుని బెడ్ మీదకి విసిరేశాడు. బావా వద్దు బావా, తప్పు బావా, నువ్వు నాకు అన్నయ్య లాంటి వాడివి బావా, నాకు అన్నయ్యలు లేరు, నిన్ను అన్నయ్యగానే భావిస్తున్నాను, ప్లీజ్ బావా నన్ను వదిలేయి బావా, నేను మా ఊరు వెళ్ళిపోతాను అని ఏడుస్తోంది. అతను ఆమె ఒళ్ళంతా ముద్దు పెట్టుకుంటూ ముడుచుకొని పోతున్న ఆమెను లాగిపెట్టి ఒక్కటి కొట్టాడు. సరిగ్గా ఉండకపోతే చస్తావు నా చేతిలో, కామ్గా నాకు సహకరించు, లేకపోతే ఆ వీడియో సోషల్ మీడియాలో పెట్టానంటే దేశమంతా చూస్తుంది అని బెదిరించాడు. ఆ మాటతో నివ్వెరపోయిన హరి ఏడుస్తూనే అతనికి లొంగిపోయింది. ఇక అది ప్రతి రాత్రి మామూలైపోయింది. మూడు నెలల తర్వాత వాంతి చేసుకుంటున్న హరిని చూసి గబగబా గుప్పెడు పంచదార తీసుకెళ్లి రాకేష్ నోట్లో పోసి, మన కష్టం ఫలించింది డియర్, నీకు బిడ్డ కావాలన్నావుగా, త్వరలోనే వస్తుంది అని అతన్ని కౌగిలించుకుని ముద్దులు పెడుతోంది సిరి. అక్క ఏం చేస్తుందో అర్థం కాలేదు హరికి. తనకేంటో ఈ మధ్య ఒకటే కళ్ళు తిరుగుతున్నాయి, ఏమీ తినాలనిపించటం లేదు, నీరసంగా ఉంటోంది, ఏం తిన్నా ఏమడటం లేదు, ఏమైందో అనుకుంది. అమ్మ గుర్తుకొస్తుంది. అమ్మ దగ్గరికి వెళ్దామంటే వీళ్ళు వెళ్ళనివ్వటం లేదు, అమ్మ కూడా ఇక్కడికి రావటం లేదు. ఏదైనా అంటే వీడియో చూపించి భయపెడుతున్నాడు బావ. ఏంటి తన గతి, ఇక తన భవిష్యత్ ఏంటి అని ఏడుస్తూ కూర్చుంది. తను గర్భవతిని అని కూడా తెలియని అమాయకురాలు హరిత. ఓ రోజు రాత్రి వాటర్ బాటిల్ తెచ్చుకోవటం మర్చిపోయిన హరిత కిచెన్లోకి వెళ్తూ అక్క గదిలోంచి వినిపిస్తున్న మాటలు విని ఆగిపోయింది. లైట్ కోసమని తను తెచ్చుకున్న ఫోన్లో వాళ్ళ మాటలు రికార్డు చేసింది. ఓ ఇరాకీ, ఇంక దాని గదిలోకి వెళ్ళావంటే చంపేస్తా. నాకు పిల్లలు పుట్టరు అని చెప్పారు డాక్టర్. నీకు పిల్లలు కావాలన్నావు, అది కూడా సహజ రీతిలోనే కావాలి అన్నావు. అందుకే ప్లాన్ చేసి దాన్ని తెచ్చి ఇక్కడ పెట్టాను. మన పెళ్ళైన మొదటి రోజే నీ కన్ను దాని మీద పడిందని నాకు తెలుసు. ఇటు దాని మీద నీ మోజు తీరింది, అటు నీకు పిల్లలు కావాలన్న కోరిక తీరుతుంది. బస్ ఇంక చాలు, ఇంక దానివైపు కన్నెత్తి చూశావంటే గుడ్లు పీకుతా.
అంటుంది సిరి. ఏం జలసీనా? నీ చెల్లేగా, ఏమైంది? లైఫ్ లాంగ్ నీ కింద బానిసలా మన ఇంట్లోనే పడి ఉంటుంది. అటు నా పడకకి పనికొస్తుంది అప్పుడప్పుడు అన్నాడు రాకేష్ రెక్లెస్గా. ఇంతకీ మీ పిన్నికేం చెప్పావు? ఆవిడకి తెలిస్తే ఏమంటుందో అన్నాడు. ఏంటి ఆవిడనేది? దానికి నా స్టోరీ నేను సిద్ధం చేసుకున్నాను. ఎలాగూ ఆ రోజు దాన్ని స్పృహ తప్పించి నీతో ఇంటిమేట్ అయ్యేటప్పుడు వీడియో తీశాను కదా, అది చూపించి నీ కూతురు ఎవరితోనో తిరిగింది, కడుపు తెచ్చుకుంది, ఊర్లో తెలిస్తే మన పరువు పోతుంది, ఇక్కడే చాటుగా ఉండని అని చెప్తాను. బిడ్డని కన్నాక వాడిని ఏదో ఒకటి చేద్దాం అని చెప్తా. ఇంకేం చేస్తుంది? కూతురు చేసిన దౌర్భాగ్యం పనికి నోరు మూసుకుని కూర్చుంటుంది అంది సిరి పెద్దగా నవ్వుతూ. పాపం అదేం దౌర్భాగ్యం పని చేసిందే? అసలు దౌర్భాగ్య పని చేసింది మనం కదా. అయినా నీ తెలివి అమోఘమే. నీకు కడుపు అని చెప్పి దాన్ని రప్పించి అది స్పృహ తప్పేటట్టు చేసి దానితో నేను సెక్స్ చేస్తుండగా నువ్వు వీడియో తీసి దాన్నే దానికి చూపించి బెదిరించి దానికి కడుపు వచ్చే వరకు ఇంత కథ నడిపించావు చూడు, నువ్వు మహానటివే అన్నాడు ఆమె ఎదమీద గట్టిగా కొరుగుతూ. ఒరేయ్ రాక్షసుడా అంటూ అతని మీద ఎక్కి స్వారీ చేయసాగింది. నువ్వు మరీ ఇలా మగాడిలా ఉండకే, నాకందుకే సిగ్గుతో ముడుచుకుపోయే నీ చెల్లి మీద మనసు పోతుంది. ఆడదంటే అలా ఉండాలి అన్నాడు రాఖీ. ఆ మాటకి సిరి ఏం చేసిందో మరి గట్టిగా కేక పెట్టాడు రాకేష్. అదంతా విని నోట మాట రాక అలాగే మ్రాన్ పడిపోయింది హరి. అంటే అంటే నేనిప్పుడు గర్భవతినా? వీళ్ళిద్దరూ కలిసి నాటకమాడి నా జీవితం నాశనం చేశారా? ఈ విషయం అమ్మకి తెలిస్తే ఏమవుతుంది? ఆమె గుండె ఆగిపోతుందేమో. కానీ నేనెవరికి చెప్పుకోగలను? ఎలాగైనా సరే ఇక్కడి నుంచి తప్పించుకొని అమ్మ దగ్గరికి వెళ్ళిపోవాలి అని తన గదిలోకి వెళ్ళి పర్సు తెచ్చుకొని కిందికి వెళ్ళి తలుపు తీసుకొని కామ్గా చీకట్లో కలిసిపోయింది. అటుగా వస్తున్న సిటీ బస్ ఎక్కి రైల్వే స్టేషన్కి వెళ్ళి టికెట్ తీసుకుని తన ఊరు వెళ్లే ట్రైన్ ఎక్కింది. జరిగిన విషయం అంతా పూసగుచ్చినట్లు చెప్పి తల్లిని కావలించుకొని గట్టిగా ఏడ్చేసింది. తల్లి లేని పిల్లని కళ్ళల్లో పెట్టుకుని చూస్తే నా బిడ్డ బ్రతికే బండలు చేస్తుందా అని తల కొట్టుకుని ఏడ్చింది లలిత. ఎప్పటి నుంచో సరిగ్గా ఆహారం తీసుకోకపోవటం, నిన్నటి నుంచి విపరీతంగా పడిన టెన్షన్, పైగా జర్నీ, వీటన్నింటి వల్ల విపరీతంగా కడుపులో నొప్పి వచ్చింది హరితకి. వెంటనే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళింది లలిత.
డాక్టర్ ఆమెను పిచ్చ తిట్లు తిట్టింది. ఇంత చిన్న పిల్లకు పెళ్లి చేశావా? ఆ పిల్ల ఎంత బలహీనంగా ఉంది, అసలు తిండి కూడా తింటున్నట్టు లేదు. ఏమైందో, ఎంత భయపడిందో మరి. ఆ భయంతోనే ఆమెకు అబార్షన్ అయింది అని చెప్పింది డాక్టర్. మంచి పని అయిందిలే అనుకుంది లలిత. లేకపోతే తమ చేతులతో తాము ఆ బిడ్డను తీసేయలేకపోయేవాళ్ళు. తనకు తెలిసి ఏ తప్పు చేయకుండానే నా బిడ్డ బ్రతుకు బండలైపోయేది. పెళ్లి కాకుండానే తల్లి అయిందని పది మంది దాన్ని ఆడిపోసుకునేవాళ్ళు. దానికి పెళ్లి కూడా అయ్యేది కాదు. దాని జీవితం నాశనం అయిపోయేది. లోకులు సూటిపోటి మాటలతో పొడుచుకు తినేవాళ్ళు. దేవుడు ఇప్పటికైనా మమ్మల్ని కనికరించాడు ఈ విధంగానైనా అనుకుంది లలిత. రెండు రోజుల తర్వాత ఇంటికి తీసుకువచ్చింది హరితని. అప్పటిదాకా సిరి ఎన్నిసార్లు ఫోన్ చేసినా లలిత ఎత్తనే లేదు. ఇక భార్యాభర్త ఇద్దరూ నేరుగా ఇంటికే వచ్చారు. హరితని తమతో పంపకపోతే ఈ వీడియో సోషల్ మీడియాలో పెడతాము అని గొడవ పెట్టుకున్నారు సిరి రాకేష్. బిడ్డ పుట్టగానే మేం తీసేసుకొని నీ కూతుర్ని నీ ఇంటికి పంపించేస్తాము అన్నారు. వాళ్ళని చూసి వణికిపోయింది హరిత. గదిలోకి వెళ్లి గడివేసుకుని కూర్చుంది. ముందు మీరు బయటికి నడవకపోతే నేను పోలీసులకు ఫోన్ చేస్తాను. మీరు చేసిన దురాగతమంతా మీ నోటి మాటలతోనే నా దగ్గర ఆధారం ఉంది. అయినా దానికి అబార్షన్ చేపించేశాను. ఇప్పుడు దాని కడుపులో ఏ బిడ్డ లేడు. పిల్లలు కావాలంటే చాలా పద్ధతులు ఉన్నాయి. సరోగసీ ద్వారా చాలామంది పిల్లలను కంటున్నారు. అది కూడా వద్దు అనుకుంటే ఏ అనాథ పిల్లనైనా తెచ్చి పెంచుకోవచ్చు. దానికోసం నా కూతురు జీవితాన్ని బలిపెడతావా? నీకోసం నిన్ను అనాథని చేయటం ఇష్టం లేక మీ మామయ్యలతో పంపిస్తే మీ అత్తలు నిన్నెక్కడ కష్టపెడతారో అని నేను ఇరవై ఒక్క సంవత్సరాల వయసులోనే కోరికలన్నీ చంపుకొని మోడులా బ్రతికాను. కేవలం నీకోసమే కదా. ఆ కృతజ్ఞతన్నా లేదా నీకు? ఎంత ప్రేమగా పెంచానే నిన్ను. ఇంత రాక్షసులా ఎలా తయారయ్యావు? పాముకు పాలు పోసి పెంచాను. అదిప్పుడు పడగ విప్పి నా బిడ్డనే కాటేస్తుంది. ఇక ఇప్పుడు ఊరుకోను, దాని తల మీద కర్రతో కొడతాను అని గట్టిగా అరిచింది. అసలు నువ్వు దాని అక్కవి కాకపోతే మానే, కనీసం ఆడదానిగా అయినా ఆలోచించావా? నీ చెల్లెల్ని మత్తులో ఉండగా నీ భర్త అనుభవిస్తుంటే దాన్ని నువ్వు వీడియో తీస్తావా? అది చూపించి బెదిరించి నీ మొగుడు దాన్ని అనుభవిస్తాడా? అసలు నువ్వు నీ మొగుడు మనుషులేనా? క్రూర మృగాలు కూడా నీలా చేయవే. కాస్త సహాయం చేస్తే అవి కూడా కాళ్ళు నాకుతూ ప్రేమను చూపిస్తూ తిరుగుతాయి. అంత ప్రేమను నీకు పంచినందుకు నాకు సరైన గుణపాఠం చెప్పావు. మొత్తానికి సవతి కూతురువి అనిపించుకున్నావు అంది విరక్తిగా.
నీ అంత క్రూరమైన వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు ఈ ప్రపంచంలోనే ఉండరు. ఛీ, నీ మొహం చూడాలన్నా నాకు అసహ్యం వేస్తోంది అంది మొహం తిప్పుకుంటూ లలిత. లలిత ఎప్పుడు అంత కటువుగా మాట్లాడటం చూడని సిరి ఒక అడుగు వెనక్కి వేసింది. వాళ్ళని చూసి గదిలో దాక్కున్న హరితని బయటికి లాక్కొచ్చి, ఎందుకే నువ్వేం తప్పు చేశావని లోపల దాక్కున్నావు? చెప్పు తీసుకుని కొట్టు వీళ్ళిద్దరినీ, అప్పుడే బుద్ధి వస్తుంది ఇలాంటి వాళ్ళకి అంది భద్రకాళిలా ఊగిపోతూ. అంతే, హరిత అక్కడ ఉన్న చెప్పు తీసుకొని ఇష్టం వచ్చినట్లు సిరిని రాకేష్ని పిచ్చి పిచ్చిగా కొట్టింది, తన కసి అంతా తీరిపోయేటట్లుగా. అంతలో అక్కడికి పోలీసులు వచ్చారు. సిరిని రాకేష్ని అరెస్టు చేసి తీసుకువెళ్లారు. సిరి కోసం త్యాగం చేసిన హరి చదువుని తన అన్నయ్యల సహాయంతో మళ్లీ కొనసాగేలా చేసింది లలిత. కొన్ని సంవత్సరాల తరువాత ఆ ఇంటి ముందు ఒక కారు ఆగింది. దానికి వెనుక ముందు సెక్యూరిటీగా ఇంకొన్ని పోలీస్ వెహికల్స్ ఆగాయి. ఆ కారులోంచి ఓ అందమైన యువతి దర్పంగా కాలు కింద పెట్టింది. ఎవరా అని చూశారు ఆ చుట్టుపక్కల వాళ్లంతా. ఆ ఇంటి గుమ్మం దగ్గరకు వెళ్లి తలుపు తట్టింది. ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చిన లలిత, అమ్మా హరి, నువ్వా? ఎన్నాళ్ళవుతుంది తల్లి నిన్ను చూసి అంటూ కూతుర్ని గట్టిగా కావలించుకొని ఏడ్చింది. ఏంటమ్మా, కలెక్టర్ నీ ఇంటి ముందుకు వస్తే ఇంట్లోకి రానివ్వవా? బయటే నిలబెట్టి మాట్లాడతావా అంది నవ్వుతూ. ఏంటి అంది అర్థం కాక చుట్టూ చూస్తూ. ఎవరమ్మా, ఎవరు వచ్చారు? ఎక్కడా కలెక్టర్ గారు? మనింటికి ఎందుకు వచ్చారు? నాకు పింఛన్ రాయటానికా అని అమాయకంగా అడుగుతూ అటూ ఇటూ చూస్తోంది. హలో మాతాజీ, అక్కడా ఇక్కడా చూస్తావేంటి? నీ ఎదురుగా చెట్టంతా నీ కలెక్టర్ కూతుర్ని పెట్టుకొని అంది హరిత. ఏంటి అంటూ నోరు తెరుచుకొని అలాగే ఉండిపోయింది లలిత. తను ఐఏఎస్కి సెలెక్ట్ అయినట్టు ఇంతవరకు చెప్పలేదు హరిత లలితకి. తల్లికి ఒక్కసారిగా బిగ్ సర్ప్రైజ్ ఇవ్వాలని. తన అదృష్టం బాగుండి తన జిల్లాకే కలెక్టర్గా వచ్చింది. నువ్వు నువ్వు కలెక్టరా? నిజంగానా? మీ అమ్మని ఆట పట్టిస్తున్నావా అంటూ కూతుర్ని పట్టుకొని గట్టిగా ఏడ్చేసింది. అమ్మా ఊరుకోమ్మా, నేను నిజంగానే మన డిస్టిక్ కలెక్టర్గా వచ్చాను. నిన్ను కూడా తీసుకువెళ్ళి నేను కలెక్టర్గా జాయిన్ అవుతాను. త్వరగా రెడీ అయ్యిరా, వెళ్దాం అని ఓ కవర్ ఇచ్చింది. అందులో పట్టుచీర ఉంది. కట్టుకొని రమ్మా అంది హరిత. సంతోషంతో కళ్ళు చెమర్చాయి లలితకి.
హరిత ఆ జిల్లాలో ఎక్కడ ఆడపిల్లకి అన్యాయం జరిగినా వెంటనే స్పందించి వాళ్ళకి కఠినమైన శిక్ష పడేటట్టుగా చట్టం ఏర్పాటు చేసింది. అదే కాకుండా ప్రతి స్కూల్లో ఆడపిల్లలకి ఆత్మ సంరక్షణ కోసం కరాటే, కుంగ్ఫూ లాంటి విద్యలను కూడా ప్రవేశపెట్టి వారిలో ధైర్యాన్ని నింపింది. అంతేకాకుండా ప్రతి స్కూల్లో మోటివేషన్ క్లాసులు పెట్టించి వాళ్ళలో వ్యక్తిత్వ వికాసానికి దోహదపడేలా చేసింది. ఆమె కలెక్టర్గా వచ్చిన దగ్గర నుంచి ఆడపిల్లల మీద జరిగే అత్యాచారాలు, దారుణాలు చాలా వరకు తగ్గిపోయాయి. కలెక్టర్ అంటే ఇలా ఉండాలి అని మెచ్చుకొని అవార్డు ఇచ్చారు ప్రజలే కాదు, ప్రభుత్వాలు కూడా. మన చుట్టుపక్కల వాళ్ళలో, మన అనుకున్న వాళ్ళలో, చివరికి మన ఇంట్లో కూడా మన ఆడపిల్లల్ని హింసించే వాళ్ళు ఎందరో. అందుకే ప్రతిక్షణం ఆడపిల్లల్ని కనిపెట్టుకుని ఉండాలి. అంతేకాదు, వాళ్ళకి ఆత్మ సంరక్షణ కోసం కరాటే, కుంఫు లాంటి విద్యల్ని కూడా నేర్పించాలి. అన్నింటికంటే ముందు వాళ్ళు మానసికంగా ధైర్యంగా ఉండేటట్లు తల్లిదండ్రులే తీర్చిదిద్దాలి. మన బంగారు తల్లుల మీద ఏ చెడు దృష్టి పడకుండా మనమే కాపాడుకోవాలి. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియజేయండి. మన స్మితా స్టోరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.